చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులోని జైన్ ఫామ్ ఫ్రెష్ కర్మాగారంలో ఎదుట మామిడి రైతులు నిరసన వ్యక్తం చేశారు. మామిడి సరఫరా చేసి 6 మాసాలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు బకాయిలు చెల్లించలేదని అన్నారు. సీజన్ మరోసారి ప్రారంభం కావడంతో పంటకు పెట్టుబడి పెట్టలేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. కేజీ మామిడి 8 రూపాయలకు వంతున బకాయిలు వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. Chittoor mango syndicate, Chittoor mango syndicate, Chittoor mango syndicate, Chittoor mango syndicate, Chittoor mango ఫ్యాక్టరీల syndicate, Chittoor mango ఫ్యాక్టరీల syndicate. ఏదైతే ప్రభుత్వము కలెక్టర్ గారు అందరూ కలిసి 8 రూపాయలు ప్రభుత్వం ఫ్యాక్టరీలు ఇవ్వాలి, 4 రూపాయలు ప్రభుత్వం ఇస్తామని చెప్పారు. ప్రభుత్వం 4 రూపాయలు ఇచ్చి ఇప్పటికి నెల రోజులు పని అయిపోయింది. వీళ్ళకి ఏమంటే ఇంతవరకు 20 రోజులు ఇచ్చే డబ్బు ఈ సంవత్సరం 7 నెలలు అవుతున్నా ఇంకా ఇవ్వలేదు. కాబట్టి రైతులు పురుగు మందులు కొట్టుకోవాలన్నా, వాళ్ళ కుటుంబ అవసరాలు తీర్చుకోవాలన్నా రేపు సంక్రాంతి పండుగ వస్తుంది. సంక్రాంతి రైతుల పండుగ, పెద్ద పండుగ. దీనికి కూడా డబ్బులు ఇవ్వకపోతే రైతులు ఎవరికి చెప్పుకోవాలి? కాబట్టి ఈరోజు రైతులందరూ పోలోమన వీధుల్లోకి వచ్చే అవకాశం ఉంది. అయినా కానీ ప్రభుత్వ యంత్రాంగాల్ని వాళ్ళు మేము గౌరవించి దీన్ని ఇక్కడ ఒక దీనికోసం వచ్చుంటాము, మాట్లాడతాము. దయచేసి మాకు పండుగ లోపల అరేంజ్ ఫ్యాక్టరీల రైతులకి డబ్బులు ఇప్పించాలనేసి మేము మరీ మరీ కోరుకుంటున్నాము. దానికోసం ఇప్పుడు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా మా రైతులు వస్తున్నారు. వచ్చిన తర్వాత మేమంతా సామూహికంగా నిర్ణయం తీసుకొని తర్వాత మా విషయాలు మేము చెప్తాం. ఈసారి 2025 సంవత్సరంలో మన చిత్తూరు జిల్లాలో మామిడి ఎక్కువ వచ్చేసిందని చెప్పినారు, కానీ ఎక్కువ రాలా. గణాంకాలు తీసుకుంటే సంవత్సరం కన్నా తక్కువే ఈరోజు క్రషింగ్ జరిగింది. ఎక్కువ ఉంది ఎక్కువ ఉందని చెప్పేసి ఫ్యాక్టరీలు సిండికేట్గా తయారయ్యి మేలో తెరాల్సిన ఫ్యాక్టరీలని జూన్ 10 కూడా ఫ్యాక్టరీలు తెరవలే. ఈసారి జూలై 11 తెరిచి ఈ ముఖ్యమంత్రికి లేనిపోని సమాచారాలు ఇచ్చి సో వాళ్ళ దగ్గర సబ్సిడీ పొందాలని ఆశతో వీళ్ళు ఏదేదో చేసి మామిడికాయలు నేల రాలేంత వరకు పెట్టుకొని ఈ సంవత్సరం స్లంపులు సృష్టించినారు. ఎవరో ఫ్యాక్టరీల సిండికేట్. ఇది మంచి పద్ధతి కాదు. సో నెక్స్ట్ ఇప్పుడు మేము చెప్పేది ఏమంటే, మేము 12 రూపాయలకి మీరు ఒప్పుకున్నారు, 15 నుంచి 12 అన్నారు, ఒప్పుకున్నాం. సరే, ఏదో రైతుల కష్టార్జితాన్ని ఇవ్వని అని చెప్పి అన్నాం. అప్పుడేం చేశారు, మళ్ళీ 4 రోజులు లేట్ చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 4 రూపాయలు ఇస్తారు సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్, మేము 8 రూపాయలు ఇస్తామన్నారు. కలెక్టర్ గారు పిలిచి చెప్పారు మీటింగ్లు మనకు, సరే ఒప్పుకున్నాము. మళ్ళీ తర్వాత సీజన్ స్టార్ట్ అయినాక మళ్ళీ కృష్ణగిరిలో తగ్గిపోయింది, ఆడ తగ్గిపోయింది అంటే ఎట్లయితే ఒకసారి ఒప్పందం జరిగింది, బ్యానర్లు కట్టారు. ఈసారి ఎప్పుడు కట్టలేదు, ఈసారి కట్టాం బ్యానర్లు. కట్టిన తర్వాత అట్లా ఆ రేటు రైతులకు ఇవ్వాలి. దాన్ని వదిలేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎందుకో అచ్చెన్నాయుడు గారు వచ్చారు, పుట్టిన కాడికి వచ్చి 8 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇన్ని జరిగిన తర్వాత మళ్ళీ రైతులు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా ఎవరో కొంతమంది 6 రూపాయలు ఇస్తామని చెప్పడం ఇది ఎంతవరకు సబబు? 8 రూపాయలు రేటు ఫిక్స్ అయిన తర్వాత 8 రూపాయలు ఇవ్వాలి రైతులకి. ఈ రోజు 7 నెలలు లేట్ అయింది. మామూలు వీళ్ళు మామిడికాయల ఫ్యాక్టరీ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే సప్లయర్స్కి లేటుగా ఇస్తే 1 రూపాయి వేసి ఇచ్చేవాళ్ళు. సో 8 + 1 9 రూపాయలు ఇవ్వాలి ఇప్పుడు రైతులకి, వడ్డీ వేసి ఇవ్వాలి.
వడ్డీ వేసి
7 నెలలు అయిందని వల్ల అది పద్ధతి. ఆ పద్ధతి కోసం మేము పోరాడుతున్నాం.
బ్యాంకులు లోన్ తీసుకుంటారు.
కలెక్టర్ గారు కూడా ఏమో 6 రూపాయలు చెప్పారన్నారు, ఎట్లా చెప్తారనేది మేము ఇప్పుడు మాట్లాడిపోతాం. ఇప్పుడు 6 రూపాయలు మీరు ఎట్లా చెప్పేస్తారు? రైతులను ఉన్న పరిగణలోకి తీసుకొని చెప్పారా? పోనీ రైతులను మీకు చెప్పారా సార్ మేము 4 రూపాయలకి ఇస్తాము, 2 రూపాయలకి ఇస్తామని? ర్యాంపులు వద్దంటే ర్యాంపులు ఓపెన్ చేశారు. పోనీ అదేమైనా పద్ధతి చేశారా? ర్యాంపులు ఎప్పుడు ఏం చేసేది, 1 రూపాయి తక్కువగా 8 రూపాయలు బయట అనుకో ఫ్యాక్టరీల మీద అయితే ర్యాంపులు తక్కువ క్యాష్ ఇచ్చేవాళ్ళు. ఈసారి క్యాష్ ఇవ్వాల, ఇంతవరకు ర్యాంపులు ఇవ్వాల. 2 రూపాయలు 3 రూపాయలు తీస్తే ఎట్లది? ఇది వ్యాపారం చేయాలనుకున్నారా, దోపిడీ చేయాలనుకున్నారా? రైతుల తరఫు నుంచి మీరు వ్యాపారమే చేయండి. మా రైతులు ప్రతి ఒక్కదానికి కట్టుబడి ఉంటాం. మాదంతా రైతులదంతా ఒకే మాట ఒకే పాట. మీరు వచ్చి 8 రూపాయలకు ఒప్పుకొని పోయి మళ్ళీ 6 రూపాయలు తగ్గిపోయింది, 4 రూపాయలు ఇస్తాము, 3 రూపాయలు ఇస్తామంటే ఎంతవరకు న్యాయం? దీని మీద ఒప్పుకునే లేదండి, ఉపేక్షించేది కూడా లేదు. ఈ జనవరి 15 సంక్రాంతి లోపల తెగిపోవాలి ఇది. లేదంటే ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర పోయి తెలుసుకుంటాము. దానికోసం కార్యాచరణ రూపొందించాము. ఇప్పుడే కాదు, మళ్ళీ 2 రోజుల్లో గంగానగర్లో రైతులతో మీటింగ్ ఉన్నాయి. డైరీ, షుగర్ ఫ్యాక్టరీ, మ్యాంగో ఈ 3 సబ్జెక్టుల పైన మేము విస్తృత స్థాయి సమావేశాలు పెట్టి రైతుల దగ్గర నుంచే ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాము. రైతులు ఏమి కోరుకుంటే అది ప్రభుత్వాలు చేయాలా.